హయ్యే, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇలా అంటున్నాను కానీ మొన్న ఈ మధ్య మా ఇంట్లో పెద్ద అగ్ని ప్రమాదం జరిగిందండి. నిజంగా దేవుడి దయ ఉండబట్టి, చల్లని చూపు మా మీద ఉండబట్టి ఈరోజు ఇలా మీతోటి మాట్లాడుతున్నాను అనమాట. ఆ షాక్ నుంచి తేరుకొని ఇప్పుడు మీతో ఆ విషయాన్ని షేర్ చేసుకుందాము అనేసేసి నా బాధను మీతో చెప్పినట్టు ఉంటుంది. తర్వాత మీరు కొంచెం జాగ్రత్త తీసుకోవడానికి ఒక ఐడియా వస్తూ ఉంటుంది. మనం అందరం చేసే పొరపాటేనమాట. అది ఏంటి అంటే ముందు మీకు ఒకటి చూపిస్తాను, దాన్ని బట్టి అంచనా వేయండి. చూసారా, ఇది తెలుసు కదా, మనం ఫోన్ ఛార్జర్ అన్నమాట. దీనికి ఉంటాయి కదా పిన్స్, మెల్ట్ అయిపోయినాయి. అంటే ఎంత త్రీ తీవ్రంగా జరిగింది అనేది మీకు ఒక ఐడియా కోసం అన్నమాట. ఆ భయంకరమైన టైంని ఆ తలుచుకుంటే ఇప్పటికీ చెమటలు పట్టేస్తున్నాయి అనమాట. ఇంతకీ అసలు ఏం జరిగింది అంటే, నేను ఐఫోన్ ఛార్జింగ్ పెట్టేసేసి ఇలా పక్కన వచ్చానండి. పక్కన రాగానే సురు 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 అని అది మామూలుగా ఐఫోను చార్జర్ ఛార్జింగ్ పెట్టి బెడ్ మీద పెట్టాను అనమాట. అదేంటంటే కొద్దిసేపటికి చుట్ చిట్ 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 అంటే చిటు చిట మంటలు స్పార్క్స్ వచ్చినాయి. తర్వాత పెద్ద మంట వచ్చింది. అయిపోయిందిరా భగవంతుడా, నేను అక్కడి నుంచి కదలలేకపోతున్నాను భయంతో. ఇట్లా పెట్టుకొని మా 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 అని అరుస్తున్నాను అనమాట. అంతేగాని అక్కడి నుంచి కదలలేకపోతున్నాను. అయిపోయింది, ఫోన్ పేలిపోతుంది, ఇంకా పెద్ద బాంబులాగా పేలుతుందని వినున్నాను అనమాట. ఇంక ఇలా పట్టేసుకొని దానికోసం ఎదురు చూస్తున్నట్టుంది తప్పిస్తే అక్కడి నుంచి అడుగేయలేకపోతున్నానండి. లక్కీగా దేవుడి దయ ఉండబట్టి చూసారా చెమటలు ఎలా కారుతున్నాయో. ఇంకా అది అసలు అది చూసి అలా స్పృహ పడిపోయారనమాట. ఇంకా మా వెంకటలక్ష్మి వాళ్ళు, ఇంకా పనిచేసే మిగతా పని వాళ్ళు అందరూ వచ్చి ఒళ్ళంతా చల్లబడిపోయిందంట. అసలు ఇంకా కాళ్ళు ఒక అరిచేతులకి పసుపేసి రుద్ది ఒక అరగంట ఒక అరగంట గంట పైగా మా వెంకటలక్ష్మి కూడా అదిరిపోయిందనమాట. అసలు కానీ అదిరిపోయింది కానీ నాకు ఇట్లా చేస్తా ఉన్నిందనమాట, పిలుస్తా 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 అసలు. అయితే లక్కీగా ఏమైంది అంటే ఇది మెల్ట్ అయిపోయింది కదా, మెల్ట్ అయిపోయి అది ఫ్యూజ్ పోయి కరెంటు పోయిందండి. మెల్ట్ అయిపోయినందువల్ల ఇదేమో అక్కడి నుంచి కింద పడిపోయింది. ఇలా విసిరి కొట్టినట్టు వెళ్ళిందనమాట. అప్పుడు మంటలు అంతవరకే వచ్చి ఆగిపోయినాయి. లేదా అప్పుడు ఇంకేంటి సంగతి, ఆ మంటలు అలా వచ్చి ఇది వచ్చి తర్వాత బెడ్ మీద పెట్టున్నాను కదా, బెడ్ కాటు అంతా భయంకరమైన భయంకరమైన ఏంటి మన అగ్ని ప్రమాదం నుంచి చిన్న అగ్ని ప్రమాదంతో బయటపడ్డాం అన్నమాట. ఇది సంగతి. ఇంకా నేను చెప్పొచ్చే విషయం ఏంటి అంటే, మనం జనరల్గా సోఫా మీదో కుర్చీ మీదో, మేమైతే మా ఇంట్లో మరి మంచాల మీదో ఛార్జింగ్ పెట్టి పెట్టేస్తూ ఉంటాము. అలా అయితే పెట్టొద్దండి బాబు. చూసారా, నాకు ఇంకా సంఘటన వస్తే ఇంకా చెమటలు, బీపీ డౌన్ అయిపోతుంది. ఆ రోజు నుంచి ఫుల్ లో బీపీలో ఉన్నాను. కాస్త ఇంకా తేరుకునేలేక ఈ టైం పట్టిందనమాట. అయితే మీరు మాత్రం అలా చెయ్యొద్దండి, మీకు చూపిస్తాను రండి. అది అప్పుడు వెంటనే నేను లాంగ్ వీడియో లాగా అంటే తీయలేకపోయినా షార్ట్ వీడియో లాగా తీశాను. ఎందుకంటే చాలామంది చేస్తారు, కొంచెం అవేర్నెస్గా ఉంటుంది కదా జనాలకి, ఇలా పెట్టొద్దండి ఛార్జింగ్ అని చెప్దామని. అప్పుడైనా ఆ షాక్ నుంచి తేరుకున్నాక అసలు గోడంతా బ్లాక్గా, బోర్డంతా బ్లాక్గా అయిపోయి భయంకరంగా అయిపోయిందనమాట. రండి మీకు చూపిస్తాను.
ఆ,
అది సుర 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 కాగి కాలిపోయి మంటలు వచ్చి
ఆ, అది సార్ చెబుతుంటే అసలు ఏం సార్ కొంచెం చేయలేదు ఫోన్ చేయలేదు అంటే ఆల్రెడీ ధైర్యం వచ్చారు. ఎట్టగాలేదు మేము.
ఇద్దండి ఇదన్నమాట. ఇంకా ఆ టైంలోది క్లిప్పింగ్ నేను మధ్యలో యాడ్ చేస్తానండి. ఇదంతా ఇంత నల్లగా అయిపోయి ఇక్కడ ఉన్న ఎంత కాలిపోయి, ఇది మళ్ళీ కొత్తది వేయించాంలేండి, కొత్తది వేయించాము. ఇదంతా మంట వచ్చేసి బ్లాక్గా అయిపోయిందనమాట. నేను ఇక్కడ ఛార్జింగ్ పెట్టి ఇక్కడ మంచం మీద ఫోన్ పెట్టున్నానండి. ఇంకంతే, ఒకవేళ ఇన్కేస్ అక్కడి నుంచి కానీ మంటలు ఇక్కడ దాకా వచ్చాయి, అది కానీ ఇంకా ఫోన్ దగ్గరకు కానీ వచ్చి ఉంటే ఇన్కేస్ అది కరెంటు పోకుండా ప్లగ్ కింద పడిపోకుండా మంటలు ఆరిపోకుండా ఉండుంటే ఏంటి పరిస్థితి అనేది నాకైతే ఇప్పటికీ తలుచుకున్నా. ఇప్పుడు ఇక్కడే ఉందనుకోండి, నేను అసలు ఈ రూమ్లోనే లేను, చూడలేదు, అప్పుడు ఏమవుతుంది, కాటు బెడ్ ఇంకొంచెం ఎక్కువగా ప్రమాదం అనేది ఉండేది కదా. అందుకని దయచేసి ఇప్పుడు నేనేమనుకుంటున్నానంటే ఇక్కడ పక్కన ఒక స్టాండ్ లాగా కొట్టిద్దాము ఛార్జింగ్కి, అలాగే ప్రతి దగ్గర ఒక స్టాండ్ లాగా ఒక రాయి ఒక స్టాండ్ ఏదో సంథింగ్ కొట్టించామనుకోండి, అక్కడ ఫోన్లు పెట్టి ఛార్జింగ్ పెట్టుకోవడానికి బాగుంటుంది అనేసి అనిపిస్తుంది అనమాట. చూడండి అసలు ఇది మొత్తం ఈ ఐరన్ది మెల్ట్ అయిపోయి ఆ ప్లగ్ బోర్డులోకి ఇదైపోయింది అనమాట. అసలు ఇంకా ఐఫోన్ అయిపోయిందిరా దేవుడా అనుకున్నాను. అసలు ఒక క్షణం ఈ లోకంలో లేమన్నమాట. అది చూసి ఇది పడిపోయి కరెంటు పోగానే ఫస్ట్ నేను పడిపోయాను. ఒక అరగంటకి, ఒక ఇరవై ఒక అదే అదే ఒక అరగంట ముప్పావు గంటకి తేరుకున్నాను అనమాట. నాకు ఇంకా అది పేలిపోతున్న దానికి వెయిట్ చేస్తున్నట్టే అనిపించిందండి. అంత పెద్ద ప్రమాదం నుంచి బయటపడ్డామండి బాబు.
అంత పెద్ద ప్రమాదం నుంచి బయటపడ్డాం అన్నమాట. ఇప్పటికీ నాకు చాలా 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 దడగా ఉంటుంది. ఆ రోజు నుంచి ఛార్జింగ్ పెట్టాలన్నా భయమే. ఎక్కడే సౌండ్ వచ్చినా అన్నిటి వైపు వెళ్ళి కూర్చొని చూసుకుంటూ ఉన్నాను. ఆ దడ అయితే ఇప్పుడల్లా తగ్గదండి. ఇంకా మీతో మాట్లాడాలి అనేది నా నుదుట రాసి పెట్టింది కాబట్టి ఈ విధంగా మీ ముందుకు వచ్చి చెప్పగలుగుతున్నాను అనమాట. దయచేసి ఛార్జింగ్ పెట్టేటప్పుడు పాయింట్స్ దగ్గర, అంటే కుర్చీల మీద కానీ బెడ్ల మీద కానీ ఇలాగా ఫోన్లు పెట్టి ఛార్జింగ్ పెట్టొద్దండి దయచేసి. ఏ టైం ఎలా ఉంటుందో తెలియదు. లక్కీగా నేను అదే రూమ్లో ఉన్నాను కాబట్టి నేను చూడగలిగాను. ఇన్ కేస్ నేను లేదనుకోండి, అప్పుడేంటి, ఒకవేళ ఉన్నా కానీ ఏం చేయలేదనుకోండి, అమ్మా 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 అని అరుచుకుంటూ అక్కడే నిల్చున్నాను. అక్కడి నుంచి అడుగు ముందుకు వేయలేకపోయాను అనమాట. చాలా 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 అంటే దేవుడి బ్లెస్సింగ్స్ ఉండబట్టి నిజంగా అంత పెద్ద ప్రమాదం నుంచి బయటపడ్డామని చెప్పాలి. దానికి దేవుడికి చాలా రుణపడైతే ఉంటానండి నిజంగా. లేదంటే చూడండి, ఫోన్ పేలడం అంటే పక్కనే ఉన్నప్పుడు ముందు అది దానివల్ల వచ్చే ప్రమా అంటే దాని మీద దానివల్ల వచ్చే అపాయం ఏమో కానీ ముందు గుండె అయిపోతుంది ఫస్ట్. తర్వాత అదే మంటలు కానీ కాటుకి బెడ్కి అంటుకొని ఉంటే ఇంకా చెప్పేదేముంది, ఊహించడానికే చాలా భయంకరంగా ఉందండి. సో ఇది మీ అందరికీ ఈ చిన్న హింట్ ఇద్దామనేసేసి, అంటే బెడ్ల మీద కుర్చీల మీద అలా ఛార్జింగ్ పెట్టొద్దండి. అప్పటి నుంచి నేను ఇంకా స్టాండ్లు కొట్టించే వరకు ఏం చేస్తున్నానంటే కింద దిండు పడేసి దాని దిండు మీద ఫోన్ పెట్టి, ఒకవేళ ఏమన్నా అలాంటిదైతే ఆ దిండు వరకే ఉంటుందని చెప్పేసేసి ఫోన్ పెట్టి ఛార్జింగ్ పెడుతున్నాను. ఇప్పటికీ దడ అయితే నిజంగా తగ్గలేదండి. అప్పటి నుంచి కాస్త బీపీ చాలా డౌన్గా ఉంది, చాలా డల్గా ఉంది, హెల్త్ మాత్రం భయం భయంగానే ఉంది. అది కొంచెం సెట్ అవ్వడానికి టైం పట్టుద్ది, అదనమాట సంగతి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా ఉండొచ్చు అని అనుకుంటే ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ ఇవ్వండి, ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇలా ఇలా జరిగిందనేసి తెలియదు కదా ఎప్పుడు ఏం జరుగుతుందో, దేనివల్ల ఎలా వస్తుందనేది, ఇలా కూడా జరుగుతున్నాయని ఫ్రెండ్స్కి కూడా తప్పనిసరిగా షేర్ చేయండి. ఉంటానండి, మీ లక్ష్మీరావు.